वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है। ज्ञान की राहें दिखलाता, आत्मदीपों को है जलाता, पावन वो बनाता है, वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है। दूर वतन का रहने वाला, मीठे बच्चे कहने वाला। दूर वतन का रहने वाला, मीठे बच्चे कहने वाला, करुणा प्रेम दया का सागर, करुणा प्रेम दया का सागर, दिल में अपने बसाता है, वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है। पलकों पर हम सबको पाले, जीवन नैया को है संभाले।
पर हम सबको पाले, जीवन नैया को है संभाले। ले पतवार हाथों में बाबा, ले पतवार हाथों में बाबा, मंजिल तक ले जाता है। वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है। खुशियों के हमें रंग है देता, जीने का हमें ढंग वो देता। खुशियों के हमें रंग है देता, जीने का हमें ढंग वो देता। मानव से वो देव बनाकर, मानव से वो देव बना, धरती पर स्वर्ग सजाता है। वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है, वो मेरा बाबा है।
ఓం శాంతి. మురళీ డేట్ 20-5-2025. మధురమైన పిల్లలారా, పిల్లలైన మీతో అవినాశి సంపాదనను చేయించేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు మీరు జ్ఞానరత్నాల సంపాదన ఎంత చేసుకోవాలంటే అంత చేసుకోవచ్చు. ప్రశ్న: ఆసురీ సంస్కారాలను పరివర్తన చేసుకొని దైవీ సంస్కారాలను తయారు చేసుకునేందుకు ఏ విశేషమైన పురుషార్థం చేయాలి? సంస్కారాల పరివర్తన కొరకు ఎంత వీలైతే అంత దేహీ అభిమానులుగా ఉండే అభ్యాసం చేయండి. దేహాభిమానం రావడం వల్లనే ఆసురీ సంస్కారాలు తయారవుతాయి. తండ్రి ఆసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా తయారు చేసేందుకు వచ్చారు. మొదట నేను దేహీ ఆత్మను, తర్వాత ఈ శరీరము అని పురుషార్థం చేయండి. పాట: మీరు నిద్రించి రాత్రిని పోగొట్టుకుంటూ ఉన్నారు. తూనే రాత్ గవాయి సోకే దిన్ గవాయి ఖాకే.
ఓం శాంతి. పిల్లలు ఈ పాటను అనేకసార్లు విన్నారు. ఇది పోగొట్టుకునే సమయం కాదు. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు చెప్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప సంపాదన చేసుకునే సమయము. సంపాదన చేయించేందుకే తండ్రి వచ్చారు. సంపాదన కూడా లెక్కలేనంత, ఎవరు ఎంత సంపాదించుకోవాలంటే అంత చేసుకోవచ్చు. ఇది అవినాశి జ్ఞానరత్నాలు జోలు నింపుకునే సంపాదన. ఈ సంపాదన భవిష్యత్తు కొరకు. అది భక్తి, ఇది జ్ఞానము. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు భక్తి ప్రారంభమవుతుందని మనుషులకు తెలియదు. మళ్ళీ తండ్రి వచ్చి రామరాజ్యం స్థాపన చేయనప్పుడు జ్ఞానం ప్రారంభమవుతుంది. ఈ జ్ఞానము కొత్త ప్రపంచం కొరకు, భక్తి పాత ప్రపంచం కొరకు. తండ్రి చెప్తూ ఉన్నారు, మొదట స్వయాన్ని దేహిగా భావించాలి. పిల్లలు మీ బుద్ధిలో మొదట మేము ఆత్మలము, తర్వాత శరీరాలని ఉండాలి. కానీ డ్రామా అనుసారంగా మనుషులు అందరూ తప్పు చేశారు కనుక ఉల్టాగా భావిస్తూ ఉన్నారు. అంటే మొదట దేహము, తర్వాతనే ఆత్మ అని భావిస్తూ ఉన్నారు. తండ్రి చెప్తూ ఉన్నారు, ఈ శరీరము వినాశి, దీనిని మీరు తీసుకుంటూ వదులుతూ ఉంటారు. సంస్కారాలు ఆత్మలో ఉంటాయి. దేహాభిమానంలోకి రావడం వల్ల సంస్కారాలు ఆసురీగా తయారైపోతాయి. మళ్ళీ ఆసురీ సంస్కారాలను దైవీ సంస్కారాలుగా చేసేందుకు తండ్రి రావాల్సి ఉంటుంది. ఈ మొత్తం రచనంతా ఆ ఒక్క రచయిత అయిన తండ్రిదే. వారిని అందరూ తండ్రి అని అంటారు. లౌకిక తండ్రిని కూడా ఫాదర్ అనే పిలుస్తారు. మమ్మా బాబా ఈ రెండూ చాలా మధురమైన పదాలు. రచయిత అని తండ్రినే అంటారు. వారు మొదట స్త్రీని దత్తు చేసుకుని తర్వాత రచన రచిస్తారు. బేహద్దు తండ్రి కూడా చెప్తూ ఉన్నారు, నేను వచ్చి ఇతనిలో ప్రవేశిస్తాను. ఇతని పేరు ప్రసిద్ధమైంది, భాగ్యశాలి రథము. చిత్రాలలో భగీరథుని మనిషిగానే చూపిస్తారు, ఎద్దుగా చూపించరు. భగీరథుడు మనుష్య శరీరము. తండ్రే వచ్చి పిల్లలకు తమ పరిచయం ఇస్తూ ఉన్నారు. సదా మేము బాప్దాదా వద్దకు వెళ్తున్నామని చెప్పండి. కేవలం తండ్రి అంటే వారు నిరాకారులవుతారు. శరీరం వదిలినప్పుడే నిరాకార తండ్రి వద్దకు వెళ్ళగలరు. ఇలాగే శరీరంతో ఎవ్వరూ వెళ్ళలేరు. ఈ జ్ఞానము తండ్రే ఇస్తారు. ఈ జ్ఞానం తండ్రి వద్ద మాత్రమే ఉంది. ఇది అవినాశి జ్ఞానరత్నాల ఖజానా. తండ్రి జ్ఞానరత్నాల సాగరుడు.
నీటి విషయం కాదు. వారు జ్ఞానరత్నాల భండారము. వారిలో జ్ఞానమున్నది. నీటిని జ్ఞానమని అనరు. మనుషులకు ఎలాగైతే న్యాయశాస్త్రము, వైద్యశాస్త్రాల జ్ఞానముందో అలా ఇది కూడా ఒక జ్ఞానమే. ఈ జ్ఞానం గురించే ఋషులు, మునులు మొదలైన వారందరూ రచయిత రచన ఆది మధ్యాంతాల జ్ఞానము మాకు తెలియదని అనేశారు. అది ఆ జ్ఞానం ఒక్క రచయితకు మాత్రమే తెలుసు. వృక్షానికి బీజరూపులు కూడా వారే. స్పష్ట సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం వారిలో ఉంది. ఇవన్నీ వారొచ్చినప్పుడే వినిపిస్తారు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం లభించింది. మీరు ఈ జ్ఞానం ద్వారానే దేవీ దేవతలుగా అవుతారు. జ్ఞానము పొందిన తర్వాత ప్రాలబ్ధం పొందుతారు. అక్కడ ఈ జ్ఞానం అవసరమే ఉండదు. అయితే దేవతల వద్ద ఈ జ్ఞానం లేనందునే వారిని అజ్ఞానులని అనుటకు వీలు లేదు. వారు ఈ జ్ఞానం ద్వారానే పదవి పొందుతారు. బాబా మీరు రండి, మేం పతీత్ నుండి పావనంగా ఎలా అవ్వాలో ఆ మార్గం లేక జ్ఞానాన్ని తెలియపరచమని తండ్రిని పిలుస్తారు. ఎందుకంటే వారికి తెలియదు. ఆత్మలము మనము శాంతిధామం నుండి వచ్చామని ఇప్పుడు మీకు తెలుసు. అక్కడ ఆత్మలు శాంతిగా ఉంటాయి. ఇక్కడకు పాత్రను అభినయించేందుకు వచ్చాయి. ఇది పాత ప్రపంచం కనుక ఒకప్పుడు కొత్త ప్రపంచం తప్పకుండా ఉండేది. అది ఎప్పుడు ఉండేదో, ఆ రాజ్యపాలన ఎవరు చేసేవారో ఎవరికీ తెలియదు. మీరిప్పుడు తండ్రి ద్వారా తెలుసుకున్నారు. తండ్రి జ్ఞానసాగర్లు సద్గతిదాత. బాబా వచ్చి మా దుఃఖాలను హరించి సుఖశాంతులనివ్వవలని వారినే ప్రార్థిస్తారు. ఆత్మకు తెలుసు కానీ తమో ప్రధానమైపోయింది. అందుకే తండ్రి వచ్చి మరలా పరిచయం ఇస్తూ ఉన్నారు. మనుషులకు ఆత్మను గురించి కానీ పరమాత్మ గురించి కానీ తెలియదు. ఆత్మకు పరమాత్మాభిమానిగా అవ్వాలని జ్ఞానమే లేదు. ఇంతకుముందు మీకు కూడా తెలియదు. ఇప్పుడు జ్ఞానం లభించినందున ఇంతకుముందు మన ముఖాలు మనుషుల వలె, లక్షణాలు కోతుల వలె ఉండేవని తెలుసుకున్నారు. ఇప్పుడు తండ్రి జ్ఞానమిచ్చారు కనుక మనం కూడా జ్ఞానస్వరూపులుగా అయ్యాము. రచయిత రచన జ్ఞానం లభించింది. భగవంతుడు మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. మరి ఎంత నష ఉండాలి? బాబా జ్ఞానసాగర్లు, వారిలో అనంతమైన జ్ఞానం ఉంది.
మీరు ఎవరి వద్దకు వెళ్ళినా సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానమే కాదు, ఆత్మ అంటే ఏమిటో కూడా ఎవరికీ తెలియదు. తండ్రిని దుఃఖహర్త సుఖకర్త అని కూడా స్మృతి చేస్తారు. కానీ మళ్ళీ ఈశ్వరుడు సర్వవ్యాపి అనే అనేస్తారు. డ్రామా అనుసారము వారి దోషం కూడా లేదని తండ్రి చెప్తూ ఉన్నారు. మాయ పూర్తిగా తుచ్చబుద్ధిగా తయారు చేస్తుంది. కీటకాలకు మురికిలోనే సుఖం అనిపిస్తుంది. తండ్రి మురికి నుంచి వెలుపలికి తీసేందుకు వస్తారు. మనుషులు ఊబిలో చిక్కుకొని ఉన్నారు. జ్ఞానం గురించి తెలియకపోతే వారేం చేస్తారు? ఊబిలో కూరుకుపోయి ఉన్నారు. వారిని బయటకు తీయడం చాలా కష్టమవుతుంది. రక్షించి అర్థము మూడొంతుల భాగము పైకి ఎత్తిన తర్వాత కూడా చేతిని వదిలించుకొని మళ్ళీ ఊబిలోనే పడిపోతారు. కొంతమంది పిల్లలు ఇతరులకు జ్ఞానం ఇస్తూ ఇస్తూ స్వయమే మాయతో చెంపదెబ్బ తింటారు. ఎందుకంటే తండ్రి ఆదేశానికి విరుద్ధమైన కార్యాలు చేస్తారు. ఇతరులను రక్షించే ప్రయత్నం చేస్తూ స్వయమే కింద పడిపోతారు. తర్వాత వారిని వెలికి తీయడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మాయతో ఓడిపోతారు. లోపల వారి పాపమే వారిని తింటూ ఉంటుంది. ఇది మాయతో యుద్ధం కదా. ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. వారు బాహుబలంతో పోట్లాడే హింసాయుత సైనికులు. మీరు అహింసకులు. మీరు అహింస ద్వారానే రాజ్యాన్ని తీసుకుంటారు. హింస రెండు రకాలుగా ఉంటుంది కదా. ఒకటి కామఖడ్గాన్ని ఉపయోగించటం, రెండవది ఎవరినైనా కొట్టడం, చంపడం. మీరిప్పుడు డబల్ అహింసకులుగా అవుతారు. ఈ జ్ఞాన బలము యుద్ధం గురించి ఎవరికీ తెలియదు. అహింస అని దేనినంటారో కూడా ఎవరికీ తెలియదు. భక్తి మార్గంలోని సామాగ్రి చాలా భారీగా ఉంది. పతిత పావన రండి అని కూడా పాడతారు. అయితే నేనొచ్చి పావనంగా ఎలా చేస్తానో ఎవరికీ తెలియదు. గీతలోనే తప్పు చేసేశారు. మనిషిని భగవంతుడని అనేశారు. శాస్త్రాలు మనుషులే తయారు చేశారు, మనుషులే చదువుతారు. దేవతలకు శాస్త్రాలు చదవవలసిన అవసరం లేదు. అక్కడ శాస్త్రాలు ఏవీ ఉండవు. జ్ఞానము, భక్తి, తర్వాత వైరాగ్యము. దేని పట్ల వైరాగ్యము? భక్తిపై, పాత ప్రపంచంపై వైరాగ్యము.
పాత శరీరంపై వైరాగ్యం. తండ్రి చెప్తూ ఉన్నారు, ఈ కళ్ళ ద్వారా ఏవేవి చూస్తూ ఉన్నారో అవేవి ఉండవు. ఈ మొత్తం ప్రపంచము పైనే వైరాగ్యము. ఇక దివ్య దృష్టి ద్వారా మీరు కొత్త ప్రపంచాన్ని సాక్షాత్కారాలలో చూస్తారు. మీరు కొత్త ప్రపంచం కొరకే చదువుకుంటూ ఉన్నారు. ఈ చదువు ఈ జన్మ కొరకు కాదు. మిగిలిన చదువులన్నీ ఆ సమయానికే, ఆ జన్మ కొరకు మాత్రమే ఉపయోగపడతాయి. ఇది సంగమయుగము. అందువల్ల మీరేది చదువుకుంటారో దాని ప్రాలబ్ధము కొత్త ప్రపంచంలో లభిస్తుంది. అనంతమైన తండ్రి ద్వారా ఎంత గొప్ప ప్రాలబ్ధం మీకు లభిస్తుంది. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన సుఖము ప్రాప్తిస్తుంది. కాబట్టి పిల్లలు పూర్తి పురుషార్థం చేసి శ్రీమతానుసారం నడవాలి. తండ్రి శ్రేష్టాతి శ్రేష్టమైన వారు. వారి ద్వారా మీరు శ్రేష్టంగా అవుతారు. వారు సదా శ్రేష్టంగానే ఉంటారు. మిమ్మల్ని శ్రేష్టంగా చేస్తారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మళ్ళీ మీరు భ్రష్టమైపోతారు. నేనైతే జనన మరణాలలోకి రానని తండ్రి చెప్తూ ఉన్నారు. నేను ఇప్పుడు భాగ్యశాలి రథంలోనే ప్రవేశిస్తాను. వారిని పిల్లలైన మీరు గుర్తించారు. ఇప్పుడు మీది చిన్న వృక్షము. వృక్షానికి తుఫాన్లు కూడా వస్తాయి కదా. ఆకులు రాలిపోతూ ఉంటాయి. చాలా పుష్పాలు వస్తాయి, కానీ తుఫాన్ల వల్ల రాలిపోతాయి. కొన్ని మంచి మంచి ఫలాలు కూడా వస్తాయి, కానీ మాయా తుఫాన్ వల్ల రాలిపోతాయి. మాయా తుఫాన్ చాలా తీవ్రంగా వేగంగా వీస్తాయి. ఆ వైపు బాహుబలము, ఈ వైపు యోగబలము లేక స్మృతి బలం ఉంది. మీరు స్మృతి అనే మాటను పక్కాగా చేసుకోండి. వారు యోగము యోగము అని అంటూ ఉంటారు. మీది స్మృతి నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. దీనిని యోగమని అనరు. యోగమనే పదము సన్యాసీల వద్ద ప్రసిద్ధిగాంచినది. అనేక రకాల యోగాలు నేర్పిస్తారు. తండ్రి ఎంత సహజంగా తయారు చేస్తారు. కూర్చున్నా, లేస్తున్నా, నడుస్తూ ఉన్నా, తిరుగుతూ తండ్రిని స్మృతి చెయ్యండి. మీరు అర్ధకల్పపు ప్రేయసీలు. నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు నేను వచ్చాను. ఆత్మను గురించి ఎవరికీ తెలియదు కనుక తండ్రి వచ్చి రియలైజ్ చేయిస్తారు. ఇవి కూడా అర్థం చేసుకోవలసిన చాలా సూక్ష్మమైన విషయాలు. ఆత్మ అతి సూక్ష్మమైనది. అవినాశి ఆత్మ వినాశమవ్వదు. అందులోనే పాత్ర కూడా వినాశమవ్వదు. ఈ విషయాలను మందబుద్ధి కలవారు అర్థం చేసుకోలేరు. శాస్త్రాలలో కూడా ఈ విషయాలు లేవు.
పిల్లలు మీరు తండ్రిని స్మృతి చేసే శ్రమ చాలా చేయవలసి ఉంటుంది. జ్ఞానమైతే చాలా సహజము. ఇకపోతే వినాశకాలంలో ప్రీతి బుద్ధి, విపరీత బుద్ధి అనేది స్మృతి కొరకే చేస్తారు. స్మృతి బాగుంటే ప్రీతి బుద్ధి కలవారని అంటారు. ప్రీతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. మేము బాబాని ఎంత స్మృతి చేస్తున్నాము స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. బాబాపై ప్రీతి ఉంచుకుంటూ ఉంచుకుంటూ కర్మాతీత స్థితిని పొందినప్పుడు ఈ శరీరం వదిలిపోతుందని, యుద్ధం మొదలవుతుందని కూడా తెలుసుకున్నారు. తండ్రిపై ఎంత ప్రీతి ఉంటుందో అంత తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. పరీక్ష అయితే ఒకే సమయంలో ఉంటుంది కదా. సమయం వచ్చినప్పుడు అందరి బుద్ధి ప్రీతి బుద్ధిగా అవుతుంది. ఆ సమయంలో వినాశం జరుగుతుంది. అంతవరకు కొట్లాటలు మొదలైనవి జరుగుతూనే ఉంటాయి. విదేశస్తులు కూడా ఇప్పుడు మృత్యు ఎదురుగా ఉందని తాము ఎవరో బాంబులు మొదలైనవి తయారు చేసేందుకు ప్రేరేపిస్తున్నారని భావిస్తారు. కానీ ఏం చేయగలరు? డ్రామాలో నిశ్చితం కదా. తమ సైన్స్ బలం ద్వారానే తమ కులానికి మృత్యువు తెచ్చుకుంటూ ఉన్నారు. పిల్లలు పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళమంటారు. అయితే శరీరాలను తీసుకెళ్ళలేరు. తండ్రి కాలునకే కాలుడు కదా. ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. పిల్లికి చెలగాటము, ఎలకకు ప్రాణ సంకటం అని గాయనం కూడా ఉన్నది. వినాశం సమాప్తమవ్వాలని, శాంతి జరగాలని వారంటారు. అరే, వినాశమే అవ్వలేదు అంటే సుఖశాంతులు ఎలా స్థాపన అవుతాయి? అందుకే చక్రంపై తప్పనిసరిగా అర్థం చేయించండి. ఇప్పుడు స్వర్గద్వారము తెరుచుకుంటూ ఉంది. బాబా చెప్తారు, గేట్వే టు శాంతిధామ్ సుఖధామ్ అనే టాపిక్ గురించి కూడా ఒక పుస్తకాన్ని అచ్చువేయించండి. దీని అర్థం కూడా అర్థం చేసుకోగలేరు. చాలా సహజము. కోటిలో కొందరు మాత్రమే అతి కష్టం మీద అర్థం చేసుకుంటారు. మీరు ప్రదర్శని మొదలైన వాటిని వివరించుటలో ఎప్పుడూ బేజారు కారాదు. విన్నేవారు కనీసం ప్రజలుగా అయినా అవుతారు కదా. లక్ష్యము చాలా గొప్పది. శ్రమ చేయాల్సి ఉంటుంది. కష్టమైనది స్మృతి. అందులో చాలామంది ఫెయిల్ అవుతారు. స్మృతి కూడా అవ్యభిచారిగా ఉండాలి. మాయ మాటి మాటికి మరిపింపచేస్తుంది. శ్రమ లేకుండా విశ్వానికి అధిపతులుగా ఎవ్వరూ అవ్వలేరు. పూర్తి పురుషార్థం చేయాలి. మనం సుఖధామానికి అధికారులుగా ఉండేవాళ్లము. అనేకసార్లు చక్రంలో తిరిగాము. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయాలి. మాయ చాలా విఘ్నాలు వేస్తుంది. బాబా వద్దకు సేవా సమాచారం కూడా వస్తుంది.
ఈరోజు పండితుల సభలో అర్థం చేయించాము, ఈరోజు ఇది చేశాము అని వ్రాస్తారు. డ్రామా అనుసారంగా మాతల పేరు ప్రసిద్ధమవ్వాలి. మాతల్ని ముందుంచుండేందుకు పిల్లలు మీరు గమనముంచాలి. ఇది చైతన్య దిల్వాళా మందిర్. మీరు చైతన్య దేవతలుగా అయిపోతారు. తర్వాత మీరు రాజ్యం చేస్తూ ఉంటారు. భక్తి మార్గంలోని మందిరాలు మొదలైనవే ఉండవు. ఛ मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते నమస్తే. ధారణ: ఒక్క తండ్రితోనే అవ్యభిచారి ప్రీతిని ఉంచుతూ కర్మాతీత స్థితిని పొందాలి. ఈ పాత దేహము పాత ప్రపంచాలపై బేహద్దు వైరాగ్యం ఉండాలి. తండ్రి ఆదేశానికి విరుద్ధంగా ఏ కర్తవ్యము చేయరాదు. యుద్ధ మైదానంలో ఎప్పుడూ ఓటమి పొందరాడు. డబల్ అహింసకులుగా అవ్వాలి. వరదానము: శుభభావన ద్వారా సేవ చేసే తండ్రి సమానం అపకారులకు కూడా ఉపకారులుగా అవ్వండి. ఎలాగైతే తండ్రి అపకారులకు కూడా ఉపకారం చేస్తారో అలాగే మీ ముందు ఎటువంటి ఆత్మలు ఉన్నా మీ దయా వృత్తి ద్వారా శుభభావన ద్వారా వారిని పరివర్తన చేయండి. ఇదే సత్యమైన సేవ. ఎలాగైతే సైన్సు ఇసుకలో కూడా పంట పండిస్తారో అలాగే సైలెన్స్ శక్తి ద్వారా దయాహృదయులుగా అయ్యి అపకారులకు కూడా ఉపకారాలు చేసే భూమిని పరివర్తన చేయండి. స్వపరివర్తన ద్వారా శుభభావన ద్వారా ఎటువంటి ఆత్మ అయినా పరివర్తన అయిపోతుంది. ఎందుకంటే శుభభావన తప్పకుండా సఫలతను ప్రాప్తి చేయిస్తుంది. స్లోగన్: జ్ఞానస్మరణ చేయడమే సహదా హర్షితంగా ఉండేందుకు ఆధారము. అచ్చా, ఓం శాంతి.
पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए, पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए।
थे अकेले हम कभी, अब तुम्हारे हो गए। पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए। पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए। सुंदर सुंदर सपने सजे मेरे मन की दुनिया में,
मेरे मन की दुनिया में।
तेरी सूरत है अब दिल में, दिखती है हर खुशियों में। चल के तेरी राहों में, चल के तेरी राहों में सारे जग से न्यारे हो गए।
पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए।
थे अकेले हम कभी, अब तुम्हारे हो गए।
पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए।
पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए। साथी के एहसास से तूफान भी तोहफा बन गए,
तूफान भी तोहफा बन गए।
खोया था दिल का खजाना अनजाने में मिल गए। हीरे बनकर पत्थर से, हीरे बनकर पत्थर से अंबर के तारे हो गए।
पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए।
थे अकेले हम कभी, अब तुम्हारे हो गए।
पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए।
पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए। तन मन अब तेरी अमानत, दुनिया से फिर क्या डरना।
दुनिया से फिर क्या डरना।
बन के फरिश्ता।
इस जीवन में त्याग तपोबल है भरना। तेरे प्यार में तेरी याद में, तेरे प्यार में तेरी याद में हम तो सारे खो गए।
पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए। थे अकेले हम कभी, अब तुम्हारे हो गए। पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए। पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए।
पाकर प्यार प्रभु का, पाकर प्यार प्रभु का, पाकर प्यार प्रभु का हम भी प्यारे हो गए।